హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ప్లేట్లో అయితే నట్స్ పౌడర్ అయితే వేసేసాము.
ఇప్పుడైతే షుగర్ నిదానంగా చూడండి, ఇలా
ఆల్రెడీ custard halwa అయితే రెడీ అయిపోయింది.
జెల్లీ జెల్లీగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
ఒక ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే ఎమ్మీ ఎమ్మీగా ఉండే custard halwa రెడీ.
షేప్ వేసేసాను కదా ఆల్రెడీ.
చాలా టేస్టీగా ఉండే halwa అయితే రెడీ అయిపోయింది. ఇది ఎలా చేయాలో అయితే మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళేసి చూసేద్దాం.
ఇలా మొత్తాన్ని ఇలా చల్లారనివ్వాలండి.
Tasty tasty custard.
Hi friends, welcome back to Revathivlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. ఇవాళ అయితే custard అండి, custard halwa చేద్దామని అయితే ఈరోజు రెడీ చేస్తున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
చూడండి, దీనికి కావాల్సినవి ఒక కప్పు custard పౌడర్, అలానే నట్స్ ఏ ఉంటే అవి తీసుకోవచ్చండి. నేను ఒక 4 గోడంబి జీడిపప్పు, అలానే బాదం పప్పు తీసుకున్న, షుగర్, కొద్దిగా నెయ్యి అండి, నెయ్యి కూడా కావాలి. చూడండి, నెయ్యి కూడా కావాలి. ఈ custard halwa కు ఎలా చేయాలి, ప్రిపేర్ ఎలా చేయాలి అయితే ఇప్పుడు చూపిస్తా అండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఈ custard పౌడర్తో అయితే ఐస్ క్రీమ్స్ చేసుకోవచ్చు, చాలా రకాల స్వీట్స్ అయితే చేసుకోవచ్చు అండి. ఇవాళ అయితే halwa అయితే ఎలా ఉంటుందో చేద్దామని ఫస్ట్ టైం చేస్తున్నా అండి. చూసి సపోర్ట్ అయితే చేయండి.
తీసుకోవాలంటే ఒక ప్యాన్ అయితే తీసుకున్నా. ఇందులోనే ఒక కప్ వరకు custard పౌడర్, మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలి. అలానే ఈ కప్పుతో 2 కప్స్ ఆఫ్ షుగర్ అండి. ఇప్పుడైతే 2 కప్స్ షుగర్ కూడా వేసేస్తున్నాను. చూడండి, ఒక కప్పు షుగర్ ఎక్కువ తినని వాళ్ళు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే 2 కప్స్ ఆఫ్ షుగర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే అదే మెజర్మెంట్తోనే 4 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. 2, 3, 4. ఇప్పుడైతే మొత్తాన్ని అయితే ఇలా మొత్తం
వేసుకోవాలండి. షుగర్ అయితే బాగా కరగాలి.
చూడండి, ఆల్రెడీ మనమైతే మార్కెట్లో అయితే దొరుకుతుందండి custard పౌడర్. ఇప్పుడైతే ఏ జనరల్ స్టోర్లో అయినా ఉంటుంది. చూడండి, మొత్తం అయితే కరిగేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. షుగర్ అయితే బాగా కరిగితే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందో ఏమో చూడాలి. ఇప్పుడు చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఇలా నెమ్మదిగా షుగర్ అయితే మొత్తం కరిగే వరకు అయితే కలిపేసుకుందాము. కొద్దిసేపు ఈ చక్కెర అంతా పాకము, చక్కెర అంతా కరిగేసేయాలండి. బౌల్ అయితే తీసుకున్నా, అందులో నట్స్ అయితే దంచేసుకున్నాము. ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి, ఎందుకంటే అందులో వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నట్స్ అయితే దంచేసుకున్నాము. ఇలా దంచేసుకోవాలి. ఇప్పుడైతే ఒక దాంట్లో తీసా కాబట్టి ఇలా ఫైన్ పౌడర్ కాకుండా అక్కడక్కడ తగిలేలాగా ఇలా షుగర్ అయితే కలిసి కరిగింది. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేద్దాము. స్టవ్ అయితే ఆన్ చేసేసి అయితే పెట్టేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టి అయితే కొద్దిసేపు ఇలా కదపాలి. చూడండి, ఇది హై ఫ్లేమ్లో పెట్టాం కదా, కాబట్టి గడ్డ కడుతుంది, కలుపుతూనే ఉండాలి ఒక కొద్దిసేపు. చూడండి, మెజర్మెంట్ అయితే కొలతలతో తీసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్. షుగరు, custard పౌడరు మొత్తం అయితే కలిసిపోవాలి. వాటరు, షుగరు, custard పౌడరు అంతే అండి. ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి ఇదైతే halwa. చూడండి, అప్పుడే గట్టి పడుతూ ఉంది కొద్దిగా. ఇలా హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా గట్టి పడేదాకా హై ఫ్లేమ్లోనే ఉంచాలి కొద్దిసేపు. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టేస్తే కొద్ది కొద్దిగా మందం అవుతూ ఉంది. హై ఫ్లేమ్లో ఉంచామంటే త్వరగా అయిపోతుందండి, కలుపుతూనే ఉండాలి. జాగ్రత్తగా చేసుకోవాలంటే ఈ రెసిపీ అయితే. చూడండి, halwa అయితే ఇలా custard halwa చేసుకుందాం అన్నాం కదా. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టాను, ఇప్పుడు సిమ్లో ఉంచుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇదైతే చూడండి ఎంత స్టిక్కీగా అయ్యిందో. త్వరగా చేసుకోవచ్చు, ఏమంటే టైం పడుతుంది, ఒక 5 మినిట్స్ అలా ఈజీగా చేసుకోవచ్చండి ఇంట్లోనే. ఇప్పుడైతే పిల్లలకి సెలవులు కదా, ఇలా ఏదో ఒకటి చేసి పెడతా ఉంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా నచ్చుతుందండి ఈ రెసిపీ అయితే. custard halwa అండి. మనం రోజు తినే halwa కాకుండా custard తో ఇలా చేసి పెడితే ఏం చక్కగా ఎంజాయ్ చేస్తారండి. చూడండి, ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా, ఇవి ఇప్పుడు ఇందులో వేసేయాలి. అక్కడక్కడ పలుకులు పలుకులుగా ఉంది కదా, అక్కడ మొత్తం వేసేసి మళ్ళీ చిన్నగా కలుపుకోవాలి. చూడండి, ఈ రెసిపీ మీకు కూడా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. చాలా ఈజీ అండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా అడుగు పడే కొద్దీ కలర్ అయితే చాలా చేంజ్ అయింది చూడండి. చూడండి, ఇలా దగ్గర పడేటప్పుడు ఒక కొద్ది కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని కలుపుతూ ఉండాలి. స్టిక్కీగా తయారవుతుందండి ఇది. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది, రుచి కూడా చాలా పెరుగుతుందండి custard halwa. చూడండి, చాలా గట్టి పడే కొద్దీ చాలా బాగుంటుంది. ఇంకొకసారి వెన్న వేయాలి, ఒకసారి నెయ్యి వేయాలి. చూడండి, నెయ్యి అయితే వేసేసి మరి ఒకసారి కలుపుకోవాలి. స్టిక్కీగా వచ్చే వరకు అయితే కలుపుకోవాలండి. ఒక 3 టైమ్స్ ఇలా నెయ్యి వేసి ఇలా కదుపుతూనే ఉండాలి. టేస్టీగా ఉండే halwa అయితే రెడీ అవుతుందండి, custard halwa. చూస్తుంటేనే నోరు ఊరుతూ ఉందండి. మీకు కూడా అలానే ఉందా? ఒకసారి అయితే చేసి పెట్టండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చివరి దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. ఇది ఒక్కసారి నెయ్యి వేసేసి ఒక్కసారి కలిపేసుకుందామండి. చూడండి, నెయ్యి వేస్తుంటే కొద్దీ రుచి అయితే పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. చూడండి, జెల్లీలాగైతే అయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిసేపు సిమ్లోనే ఉంచి ఇలా కదపాలి. ప్యాన్కి అతుక్కోకుండా ఉండాలండి. అలా చూడండి, ఇలా అంటే మొత్తం వచ్చేస్తుంది. కొద్దిసేపు ఇలానే ఉంచి ముందుగా మౌల్డ్ చేసుకున్న ఇక్కడ అన్ని నట్స్ అయితే వేసాం కదా, ఇందులో అయితే వేసేసుకోవాలి. చూడండి, స్టవ్ అయితే కట్టేసి ఇప్పుడు
ప్లేట్లో ఇప్పుడైతే ఇది కూడా వేసేయాలి నిదానంగా. చూడండి, ఇలా జెల్లీ జెల్లీగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి, ఇలా ఆయిల్ వేసేసాం కదా ఆల్రెడీ.
ఇలా మెత్తగా ఇలా మొత్తాన్ని ఇలా వేసేసి చల్లారనివ్వాలండి. అంటే ఈ halwa అయితే ఇప్పుడు రెడీ అయింది. ఇప్పుడైతే ఇది తిప్పేద్దాము. చూడండి, ఇలా సింపుల్గా ఒక ప్లేట్లో అయితే చూడండి, ఎమ్మీ ఎమ్మీగా halwa అయితే రెడీ. ఇప్పుడైతే మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవడం. స్క్వేర్లో కావాలంటే స్క్వేర్లో ఇలా కట్ చేసుకోవడం. చూడండి, జల్దీ జల్దీగా చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, జల్దీ జల్దీగా
అయ్యో, ఇట్లా పట్టుకుంటేనే ఇట్లా జారిపోతుంది.
చాలా బాగుంది చూడండి. ఒకసారి అయితే తినైతే చూపిస్తాను. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి.
ఏం?
Bye friends, thanks for watching.